Share share. 18. ఎట్లా?
అటు ఇటు ఇటు.
కిందికెళ్ళి అక్క.
ఏ అవసరం లేదు, అటు ఇటు వేసి. కిందికి వెనకకు పడే. కిందికి లేస్తా.
కిందికెళ్ళి ఒకటి మీదికెళ్ళి వేసినా కూడా ఏం కాదు.
మీదికెళ్ళ పడే.
బాగా లాంగే ఏం కాదు.
మాట్లాడు.
ఏం మాట్లాడాలి అశు? 18 రోజులైంది బిడ్డ మనకు దూరం అయ్యి. 18 రోజుల తర్వాత మళ్ళీ నేనే దీన్ని పంపించి మళ్ళీ నేనే దీన్ని బయటికి పట్టుకొని వస్తాను. పెద్ద పెద్ద బాగా పెద్దగా ఏం కాదు కదా అది, కానీ అయింది. కానీ నాకు ఒక్క కనీసం ఇట్లా జలక్ కూడా ఇవ్వకుండా మంచి కూర్చోబెట్టిన కారు మళ్ళీ వచ్చేసింది మా ఇంటికి. మా tiger tiger tiger. We are going home. We are taking our baby to the home, to our home.
ఇప్పుడు మీరు చూస్తున్న గుడి గట్టుదుద్దనపల్లిలో ఆంజనేయుడు గుడి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, అంటే మాకు తెలిసిన వారికి ఎవరైనా కొత్త కార్లు కొన్న వాళ్ళు, అంటే కొత్త బండ్లు కార్లు కొన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి పూజ చేయించుకుంటారు ఫస్ట్. ఎందుకు అంటే అదొక సెంటిమెంట్, ఇక్కడ చేయించుకుంటే ఇట్లాంటి పెద్ద పెద్ద అంటే ఇష్యూస్ కావు అని. ఇప్పుడైతే మాకు ఎక్స్పీరియన్స్ అయింది. మా కార్కి యాక్సిడెంట్ అయింది ఫెబ్ 28 రోజు. కానీ మాకు ఏ చిన్న గీత కూడా పడకుండా, కార్ అయితే కొంచెం ప్రాబ్లం చేసింది. 18 days, 18 to 20 days అట్లా పట్టింది అది రిపేర్ కావడానికి. కానీ మాకైతే ఒక చిన్న గీత కూడా పడకుండా మేము సేఫ్ ఉండే. సో కార్ రెడీ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఆశీష్కి ఏమనిపించింది అంటే, మనం అక్కడికి వెళ్ళి పూజ చేయించుకుందాం మళ్ళీ ఒకసారి అని అన్నాడు. కాబట్టి మేము అక్కడ గుడికి వెళ్ళినాం పూజ చేయించుకోవడానికి.
ఉన్నా కనబడట్లే ఇట్లా తీసేస్తాం కదా కొంచెం అయినాక నేను మళ్ళీ అది బానెట్ అవన్నీ చేంజ్ చేయాలి. సెట్టింగ్ కరెక్ట్ లేదు బానెట్.
గ్యాప్ అటు ఎక్కువ వచ్చింది.
ఇట్లా పెట్టినా అయిపోతుంది.
మేడం, దాని మీద పట్టుకోండి ఇట్లా.
చిన్న దా గిరీష్.
విశ్వనకం వీర్యాణి ప్రభుచికం పార్థివాని విమర జాగం విష్ణవే
ఇవన్నీ పూజలు అంటే ఈరోజు అంటే అప్పుడు ఎప్పుడైతే ఆ పూజ జరుగుతుందో అప్పుడు స్పెషల్గా నేను మా మమ్మీని ఘోరంగా మిస్ అయినా. ఎందుకంటే కారు కొన్న తర్వాత ఇట్లా ఎవరు రాము పూజకి అని అంటే అప్పటికే ఆమె క్యాన్సర్తోని సఫర్ అవుతున్నా కూడా నేను వస్తా పాండ్రి, నేనుండంగా మీరు ఇద్దరే ఎట్లా పోయి పూజ చేయించుకుంటారు అని వచ్చి మరీ పూజ చేయించింది ఆ రోజు. నేను ప్రతిసారి ఇట్లా అందరు అనుకుంటారు ఈమె ఎందుకు ఇంత ఊకే ఏమన్నా అంటే మమ్మీ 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 అని అంటే నాకు వినబడినాయి కాబట్టి ఇప్పుడు అందరికీ వినిపించేలాగా ఈ స్టోరీ చెప్తున్నా నేను. ప్రతి దాంట్లో నా లైఫ్ వరకు ఎప్పుడు ఏం జరిగినా నేను మా మమ్మీని గుర్తు చేసుకుంటా. ఎందుకంటే ఆమె ఒకతే నాకు ప్రతి దాంట్లో సపోర్ట్గా ఉన్నది కాబట్టి. ఎందుకంటే రీసెంట్గా ఇట్లా ఇట్లా నెగటివ్ కామెంట్స్ అంటే వీడియోస్ కింద కాదు కానీ బయట వినిపిస్తున్నాయి. అబ్బా ఈమె ఒక్కదానికే మమ్మ ఉందా, ప్రతిదానికి మమ్మీ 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 అని అంటే అవును, ప్రతిదానికి నాకు మా మమ్మీ కావాలి. ఇది అందరి కోసం చెప్తలేను, ఎవరికైతే ఇట్లా క్వశ్చన్స్ రేజ్ చేసుకుంటారో వెనకాల వాళ్ళ కోసం మాత్రమే. హలో గాయ్స్, గట్టు దుద్దన్పల్లి వచ్చాం గాయ్స్. మా అమ్మ గుర్తుకొస్తుంది గాయ్స్.
ఇప్పుడు అంటే చూడ్డానికి ఇట్లా ఉంది కానీ యాక్సిడెంట్ అయినప్పుడు దాని పరిస్థితి చూడండి.